ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ నిలబెట్టుకుని ఆ ఊరికి బస్సు సౌకర్యం కల్పించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ఆ గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లి గ్రామానికి కొన్నేళ్లుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం లేదు. ఈ ఊరు నుంచి చదువుల కోసం, వివిధ అవసరాల కోసం వెళ్లే గ్రామస్తులకు ఆటోలే దిక్కయ్యాయి. నిత్యం రవాణా సౌకర్యాల నిమిత్తం ఆర్థిక భారం కూడా ఎక్కువగా మారింది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంగా గెలిచిన తర్వాత ఈ గ్రామానికి బస్సు సౌకర్యం కల్పిస్తారని మాట ఇచ్చారు.
ఇచ్చిన మాట ప్రకారం శుక్రవారం బస్సును ప్రారంభించడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తూ మాజీ సర్పంచ్ వంగపల్లి మల్లేశం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. విద్యార్థులు, గ్రామ ప్రజలు చాలా సంతోషంతో ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vemulawada rural special officer Lakshmirajam, MPDO Srinivas, Vemulawada bus depot manager Srinivas, route incharge Srinivas Yadav, Namaligondapalli మాజీ సర్పంచ్ వంగపల్లి మల్లేశం, గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కల్లెపల్లి తిరుపతి, సబ్జన్ సాగర్, కనకయ్య, నారాయణరెడ్డి, సురేష్, సంపత్, లింగయ్య, పరశురాములు, శేఖర్ తదితరులున్నారు.
ఇన్ని రోజులు మాకు ఈ ఊరికి బస్సు లేకుండే, ఇప్పటి నుండి బస్సు వస్తుందని అనుకుంటున్నాం. ఇన్ని రోజులు లేనందున ఆశీర్వాదం చెప్పినాక మాకు బస్సు వేసారు. Thank you.
మేము నములుండుపల్లెలో ఈరోజు పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి నములుండుపల్లె మారుమూల గ్రామంలాగా అసలు మాకు మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ స్కూల్కు వెళ్ళే వాళ్ళకు, కాలేజీ వెళ్ళే వాళ్లకు బస్సు లేకుండే. మేము గత ఎలక్షన్లో మన ఎమ్మెల్యే గారికి ప్రభుత్వం అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఆది శ్రీనివాసన్న గారికి చెప్పగానే మీకు కొత్త బస్సు వేస్తా, కొంచెం ఓపిక పట్టండి అని చెప్పాడు. గత వారం రోజులుగా మాకు బస్సు ప్రారంభమైనది. మేము మేనేజర్ని కానీ కలవగానే మీకు బస్సు ఇది యథావిధిగా నడుస్తుందని చెప్పారు. ఇందుకు ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్ గారికి కృషి చేసినందుకు, అలాగే రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా గ్రామం నుంచి తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏది దృష్టికి తీసుకెళ్ళినా ఎమ్మెల్యే గారు ముందుండి ప్రతి దానికి స్పందించుకుంటూ వెంటనే మాకు సహాయం చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, హాస్పిటల్లో ఉంటే మనకు వైద్యం కోసము ఎల్ఓసీలు అయితేనేమి, గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, మాకు మొన్న చెప్పగానే గ్రామంలోకి వేప చెట్లు కావాలి, మాకు ఇక్కడ ఉన్నటువంటి వేరే చెట్లు పెడితే చాలా ఇబ్బంది అవుతుంది అనగానే తను సంబంధిత జిల్లాధికారికి, ఎంపీడీఓ గారికి చెప్పి వెంటనే మాకు ఒక ఇక్కడ వేప చెట్లు కానీ పూల చెట్లు కానీ పంపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా మేము మా గ్రామం నుండి ఎప్పుడు ఎమ్మెల్యే గారికి వెన్నంటి ఉండి గ్రామము అభివృద్ధి చేసుకుంటామని అందరికీ మా గ్రామం నుంచి, మేము ప్రజల తరపు నుంచి, స్టూడెంట్స్ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.